Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO ఉద్యోగాలకు సంబంధించిన తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు దీనిలో యాడ్ చేయబడతాయి. ప్రజెంట్ అయితే జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఇంకా దాంతోపాటు TGPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి long term batch Telugu medium and English మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ ఉన్నాయి. సో దీనిపైన మీకు ప్రీవియస్లో మనం కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇంకేమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇదే కోర్సులో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series, ఇంకా S I constable, forest beat officer and general studies ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి న్యూ కంటెంట్ కూడా అందుబాటులో ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తున్నాం. వీడియోస్ రికార్డ్ చేసి ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ డేస్లో మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GPO పోస్టులపై అనాసక్తి అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. GPO ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే రెండుసార్లు నోటిఫికేషన్లు ఇచ్చిన పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓల స్పందన అంతంతే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం GPO పోస్టుల భర్తీ చేపడుతుండగా తగినంత మంది ముందుకు రావడం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం ఈ వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వారిని ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. అయితే కాగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పాలనా అధికారులు అంటే GPO పోస్టులను కొత్తగా ఏర్పాటు చేసి ఈ వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు పూర్వపు గ్రామ రెవెన్యూ అధికారులు ఎవరైతే మనకు వీఆర్ఓలు కావచ్చు, గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలను వీఆర్ఏలకు ఈ జీపీఓలుగా అవకాశం కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతుంది. ఈ ఏడాది మార్చిలో మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు ఈ జీపీఓలను భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయగా నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది అర్హత పరీక్షకు హాజరయ్యారు. దీనిలో మనకు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపిక కావడం జరిగింది. దీంతో ఈ నెల రెండోసారి కూడా మనకు నోటిఫికేషన్ జారీ చేయగా తుది గడువు పదహారున ముగిసింది. దీనికి ఇరవై నాలుగు వందల యాభై మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి ఇరవై ఏడున ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతున్నట్లు ఆల్రెడీ మనం చూసాం. ఎందుకు వెనకాడుతున్నారంటే కూడా ఇచ్చారు. సో చాలామంది ఎవరైతే ఈ పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓలు ఈ జీపీఓలకు రావడానికి వెనకాడుతున్నారని చెప్పేసి ఇచ్చారు. దానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఆ మిగిలినటువంటి పోస్టులను ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. సో కంపల్సరీ వాటికి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో వాటికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రభుత్వం వేయాలి. కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఈ వీటి కోసం అయితే ప్రిపేర్ అవుతున్నారు కనుక సో కంపల్సరీ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే అద్దంకిని నిలదీసిన నిరుద్యోగులు అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సెంట్రల్ లైబ్రరీకి ఎమ్మెల్సీ అద్దంకి అడ్డుకున్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థులు ఉద్యోగాలు ఏమయ్యాయని నిలదీత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యాయని, వాటిని ఎందుకు నెరవేర్చడం లేదని చెప్పేసి ఎమ్మెల్సీ అద్దంకిని మనకు నిరుద్యోగులు నిలదీసినట్లు ఇక్కడ చూడవచ్చు. నిన్న అశోక్ నగర్ చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయంలో మనకు జరిగినటువంటి బోనాల ఉత్సవాలకు ఎమ్మెల్సీ దయాకర్ హాజరయ్యారు. సో లైబ్రరీలో ఉన్నటువంటి నిరుద్యోగులు అద్దంకిని చూసి ఆయనను చుట్టుముట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇచ్చినటువంటి హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించారు. సో అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలను చెప్పి నిండా ముంచారని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లయితే చూడవచ్చు. సో దాంతోపాటుగా ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉద్యోగాలు వద్దని నిరుద్యోగుల ధర్నాలు చేస్తున్నారని రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నారని ఫైర్ అయ్యారు. సో ఉద్యోగాలు వద్దని తాము ఎక్కడ ధర్నా చేశామో చెప్పాలని నిలదీశారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేసి తామే ఇచ్చామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. సో విద్యార్థుల ప్రశ్నల వర్షానికి ఉక్కిరిబిక్కిరైనటువంటి దయాకర్ సీఎం దృష్టికి తీసుకువెళ్ళి దృష్టికి తీసుకువెళ్ళి ఇచ్చినటువంటి హామీల అమలుకు కృషి చేస్తారని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం అయితే చూడవచ్చు. సో ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయాలి, దానికి అనుగుణంగా నోటిఫికేషన్లు అయితే కంపల్సరీ రావాలి. చాలామంది నిరుద్యోగులు దానికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి నిన్న మనకు ఈ అద్దంకి దయాకర్ను నిరుద్యోగులు నిలదీసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు ఐబీలో ఆఫీసర్ కొలువు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి మూడు వేల ఏడు వందల పదిహేడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ మనం గతంలో కూడా ఒకసారి చూసాం. దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అదేవిధంగా సిలబస్ ఎలా ఉంటుంది అంటే ఈరోజు మనకు చాలా మంచి ఆర్టికల్ అయితే ఈనాడు న్యూస్ పేపర్లో ఇచ్చారు. దీనికి దీనిలో మనకు ఇంటర్మీడియట్ తోటి డిగ్రీ అర్హతతోటి అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పోస్టును బట్టి వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంది అండ్ వాటికి సంబంధించిన శాలరీస్ అయితే ఉంది. ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చదవండి. మీకు కనుక ఎలిజిబిలిటీ అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉంటే దీనికి అప్లై చేసుకున్నట్టు ప్రయత్నం చేయండి. చాలా మంచి ఉద్యోగాలు ఇవన్నీ, సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. ఆల్రెడీ మీరు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు కనుక సిలబస్లో కొన్ని చేంజెస్ ఉంటాయి. ఆ కొన్ని చేంజెస్ ఏంటో చూసి మీరు దీనికి అప్లై చేసుకుని ప్రిపేర్ అయినట్లయితే ఉద్యోగం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే టెట్ ఉత్తీర్ణులు యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొంభై రెండు మంది అంటే ఎక్కువ చూడవచ్చు. పేపర్ వన్లో అరవై ఒక్క శాతం, పేపర్ టూలో ముప్పై మూడు శాతం పాస్ అని ఇచ్చారు. సో ఫలితాలు విడుదల చేసినటువంటి విద్యాశాఖ. సో మనకు టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా అభ్యర్థులు చూసుకోకుండా ఉన్నట్లయితే మీరు వెబ్సైట్కి వెళ్ళి విద్యాశాఖకు సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళి అక్కడ చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మన ఇక్కడ నిష్పత్తి అనుపాతం అని చెప్పేసి అర్థమెటిక్ సంబంధించిన ఒక ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ భారత ఉపరాష్ట్రపతికి సంబంధించి మీకు తెలిసినట్టు భారత ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇది హాట్ టాపిక్గా ఉంది కనుక సో ఉపరాష్ట్రపతికి సంబంధించిన కంప్లీట్ అంశాలు పాలిటీ సబ్జెక్ట్ పరంగా చదవండి. ఉపరాష్ట్రపతి యొక్క రాజీనామాను ఎవరికి ఇస్తారు, రాజీనామా అయినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇటువంటి గతంలో ఎవరైనా రాజీనామా చేశారా, అటువంటి అన్ని అంశాలు దీనిలో ఉన్నాయి. కొంచెం డెప్త్గా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. గత టూ త్రీ డేస్ నుంచి నేను వీడియో చేయలేదు కనుక ఈ టూ త్రీ డేస్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో యాడ్ చేసి అయితే చెప్తున్నాను, అది గమనించండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, దానిలో కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలను కరెంట్ అఫైర్స్ని షేర్ చేస్తున్నాను. అండ్ టెలిగ్రామ్లో జాయిన్ కండి, లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అభిశంసానం చిచ్చు రేపిందా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ధన్ఖడ్ రాజీనామా వ్యవహారంలో అనేక ప్రశ్నలు. రెండు వేల ఇరవై ఏడులో పదవి విరమణ చేస్తానన్న కొద్ది రోజుల్లోనే నిష్క్రమణ. సోమవారం బీఎస్సీ సమావేశానికి హాజరు కానటువంటి నడ్డా, రిజిజు అంటే ఇక్కడ చూడవచ్చు. అంతకుముందు వరుస పరిణామాలు, బలవంతపు రాజీనామా అన్న కాంగ్రెస్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇప్పుడు నాకు హాట్ టాపిక్గా ఉంది కనుక నేను ఇంతకుముందే చెప్పాను. సో భారత ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలు మీరు పాలిటీ పరంగా చదవండి. ఆర్టికల్స్ ఏముంటాయి, రాజీనామా చేసినప్పుడు దాన్ని ఆ లెటర్ ఎవరికి ఇస్తారు, అండ్ రాజీనామా చేసిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇటువంటి అంశాలను మీరు చదవండి రానున్నటువంటి పోటీ పరీక్షల్లో. దీని గురించి ఇట్లా డైరెక్ట్ అడగకపోవచ్చు, కానీ ఉపరాష్ట్రపతికి సంబంధించిన కంటెంట్ పైన క్వశ్చన్స్ అడుగుతాడు. ఆల్రెడీ గతంలో కూడా మనకు ప్రతి ఎగ్జామ్లో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇంకొంచెం ఇప్పుడు ఫోకస్డ్గా ఉంది కనుక క్వశ్చన్స్ ఎక్కువ పడవచ్చు, కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీకు గతంలో చెప్పాను, పాలిటీ ఎప్పుడు కానీ కరెంట్ పాలిటీ తోటి మిక్స్ చేస్తూ మీరు పాలిటీని రివిజన్ పెట్టుకోండి, పాలిటీ ఈజీగా అయిపోద్ది. దాన్ని సపరేట్గా మీరు చదవాల్సిన అవసరం లేదు. ఏ రోజు ఏ అంశాలు వస్తున్నాయి ఆ అంశానికి సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రపతి గురించి వచ్చినప్పుడు రాష్ట్రపతి టాపిక్ చదువుకోవాలి, మంత్రిమండలికి సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ ఏమైనా దాని గురించిన అంశాలు చదువుకోవాలి, ఇట్లా ఎలక్షన్ గురించి వచ్చినప్పుడు ఎలక్షన్ గురించి అంశాలు మీరు చదువుకోవాలి. అట్లా చదువుకున్నప్పుడు అది రివిజన్లో మీకు ఇటు కరెంట్ పాలిటీ అండ్ కంటెంట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ దాంతోపాటుగా మనం పాలిటీకి సంబంధించి ప్రతిరోజు నేను టెలిగ్రామ్లో షార్ట్ నోట్స్ పెడుతున్నాను, చాలా ఎక్సలెంట్ ఉంది అది, ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఆల్రెడీ ఇప్పటికి ఒక ఆరేడు అంశాలకు సంబంధించి పెట్టాను, ఈరోజు కూడా మరొక నోట్ నోట్స్ వస్తుంది. దాని తర్వాత మిగతా సబ్జెక్టులకు సంబంధించి కూడా అందిస్తాను. ప్రతి ఒక్కరు మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ల జాబితాలో మెరుగుపడినటువంటి భారత్ అంటూ చూడవచ్చు. శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ల జాబితాలో భారత్ గత ఏడాదితో పోలిస్తే మరింత మెరుగుపడింది. నిరుడు ఎనభైవ స్థానంలో ఉండగా ప్రస్తుతం డెబ్బై ఏడవ స్థానానికి పడిపోయింది. సో అంటే బెటర్ అన్నమాట. సో అయితే వీసా రహిత ఈ ప్రయాణాలకు అనుమతించేటువంటి దేశాల సంఖ్య మాత్రం యాభై తొమ్మిదికి పరిమితమైందంట. సో గతంలో అరవై రెండు దేశాలకు ఉన్నటువంటి విషయం తెలిసిందే. సో గత ఏడాది France, Germany, Italy, Japan, Singapore ఇట్లా ఏ దేశాలకు సంబంధించారు అగ్రస్థానంలో నిలవగా ఈసారి ఒక్క దేశం మాత్రమే తొలి స్థానంలో ఉందని చెప్పేసి ఇచ్చారు. అంతకుముందు ఉన్నటువంటి వాటితో పోలిస్తే ఇప్పుడు ఒకటే దేశం వచ్చిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీన్ని రిలీజ్ చేసే సంస్థ ఏంటని కూడా గతంలో క్వశ్చన్ అడిగారు, హెన్లీ పాస్పోర్ట్ సూచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. దీనిలో మరి ఫస్ట్ మూడు దేశాలు ఏంటి అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే Denmark, Finland, France, Germany, Ireland, Italy, Spain ఇవి వరుస స్థానంలో ఉన్నాయన్నమాట. ఇవి మీరు గుర్తుంచుకోవాలి. మొత్తం టోటల్గా నూట తొంభై మూడు దేశాలకు సంబంధించి దీని అయితే ఈ సర్వే అయితే కండక్ట్ చేసి వీటికి సంబంధించినటువంటి ర్యాంక్స్ అయితే ఇచ్చారు. సో ఇవి గుర్తుంచుకోండి. సో దీనిలో మనకు ఆఫ్ఘనిస్తాన్ ఉంది కదా, ఇది చివరి స్థానంలో ఉందంట. ఓకేనా. సో ఈ పాస్పోర్ట్ తోటి కేవలం ఇరవై ఐదు దేశాలకు మాత్రమే వీసా ఫ్రీ ఎంట్రీ అనేది ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అంటే యునెస్కో నుంచి మళ్ళీ వైదొలిగిన అమెరికా అంటూ చూడవచ్చు. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ డిసెంబర్లో అమల్లోకి వస్తుందట. సో ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ, దీన్నే మనం యునెస్కో అంటాం. యునెస్కో ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో దీ దీని నుంచి మరోసారి వైదొలుగుతున్నట్లు అమెరికా మంగళవారం ప్రకటించింది. సంస్థ ప్రదర్శిస్తున్నటువంటి ఇజ్రాయెల్ వ్యతిరేకత కారణంగానే చేరినటువంటి రెండేళ్లకే వైదొలుగుతున్నామని స్పష్టం చేసింది. ఇది ఆల్రెడీ మనం గతంలో కూడా టూ మంత్స్ బ్యాక్ చూసాం, ప్రకటన చేసింది అనమాట. మరొకసారి కూడా ఇక్కడ కన్ఫర్మ్ చేసినట్లు గుర్తుంచుకోండి. ఈ నేపథ్యంలో మనం చదవాల్సింది ఏంటి, యునెస్కో యొక్క ఇంపార్టెన్స్ ఏంది, భారత్లో యునెస్కో గుర్తించినటువంటి కట్టడాలు ఏంటి, ఇటువంటి అన్ని మనం చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వెయ్యేళ్ల చోళ రాజధాని అంటూ చూడవచ్చు. సో భారతీయ బాబిలోనియన్గా పేర్కొన్నటువంటి చరిత్రకారులు. సో నేటి నుంచి ఐదు రోజుల పాటు వేడుకలు. సో మనకి ఏదైతే ఈ చోళ సామ్రాజ్యం ఇప్పుడు తమిళనాడులో ఉంది. సో ఇది మనకు క్రీస్తు శకం వెయ్యి ఇరవై ఐదులో మనకు రాజేంద్ర చోళ వన్ నిర్మించినటువంటి నగరం అనమాట. సో ఇప్పుడు వెయ్యి ఇరవై ఐదు అంటే ఇప్పటికి వెయ్యి సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో అక్కడ కొన్ని వేడుకలు నిర్వహిస్తున్నారు. సో గంగైకొండ చోళపురం అని చెప్పేసి పిలుస్తాం, బృహదీశ్వరాలయాన్ని తలపించేటువంటి శివాలయం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం ఇప్పుడు ఈ నేపథ్యంలో మనం ఈ చోళులకు సంబంధించినటువంటి హిస్టరీ కంప్లీట్గా చదువుకోవాలి. ఈ వార్తలో ఉంది వెయ్యి సంవత్సరాలు కంప్లీట్ అయింది కనుక సో దానికి సంబంధించిన అంశాలు ఎగ్జామినర్ అడిగితే అడగవచ్చు అని ఒకసారి దాన్ని కూడా మీరు ఇండియన్ హిస్టరీలో చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మిగ్ ట్వంటీ వన్లకు వీడ్కోలంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు భారత వాయుసేవకు అరవై ఏళ్ల పాటు ఈ వెన్నెముకగా నిలిచినటువంటి మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల సర్వీస్ నుంచి పూర్తిగా ఉపసంహరిస్తున్నట్లు అధికార వర్గాలు చెప్పినట్లు గుర్తుంచుకోండి. క్వశ్చన్ ఎట్లా అడుగుతున్నాడు, ఇటీవల ఈ క్రింది వేటిని భారత వాయుసేన నుంచి తొలగించారని చెప్పేసి అంటాడు, మిగ్ ట్వంటీ వన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ గూడ పవన్కు నేషనల్ యంగ్ వీవర్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. జాతీయ చేనేత అవార్డును ప్రకటించినటువంటి కేంద్రం. సో కేంద్రం ప్రకటించినటువంటి జాతీయ చేనేత అవార్డులో తెలంగాణకు చెందినటువంటి ఈ గూడ పవన్కు నేషనల్ యంగ్ వీవర్ అవార్డు దక్కింది. ఇది పేరు గుర్తుంచుకోవాలంటే ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఈ అవార్డులకు సంబంధించి. ఈ మేరకు సోమవారం కేంద్ర జౌళి మంత్రిత్వ అవార్డులను ప్రకటించిందట. సో సహజ రంగులతో ఈ డబుల్ ఇక్కత్ సిల్క్ చీర తయారీకి గాను పవన్కి అవార్డు వచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇటువంటి మన గతంలో అడిగారు. సో చేనేత డేను మనం ఎప్పుడు జరుపుకుంటాం? సో ఓకేనా, మనం ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు ఆగస్టు సెవెంత్న మనకు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం అయితే జరగబోతుంది. ఆ రోజు ఈ అవార్డు అయితే ఇస్తారనమాట. సో మనకి అందుకనే ఇటువంటి అవార్డ్స్ ఇప్పుడు ప్రకటిస్తున్నారు, అట్లా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మొత్తం ఇరవై నాలుగు మంది అవార్డు గ్రహీతలకు చేనేత రంగంలో చేసిన అత్యుత్తమ కృషికి గాను మనకు ఆ రోజు సత్కరిస్తారంట. సో దానిలో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు కనుక అతని పేరు మీరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ పన్నెండు వందల కంటే తక్కువ ఓటర్లే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలో ఈ తరహా తొలి రాష్ట్రంగా బీహార్. సో దేశంలో ప్రతి పోలింగ్ కేంద్రం పరిధిలోనూ పన్నెండు వందల మంది కంటే తక్కువ ఓటర్లు కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా బీహార్ అవతరించింది. ఎన్నికల సంఘం సోమవారం ఇది వెల్లడించిందట. ఓటింగ్ రోజున పోలింగ్ స్టేషన్ల వద్ద ప్రజలు ఎక్కువ సమయం బారులు తీరకుండా చూసేందుకు ఈసీ కొంతకాలం చర్య కొంతకాలంగా చర్యలు తీసుకుంటుందట. సో ఇందులో భాగంగా బీహార్లో ఈ పోలింగ్ కేంద్రాల పరిధిలో ఓటర్ల సంఖ్య గరిష్టంగా పన్నెండు వందలకైతే తగ్గించారు. ఇట్లా మనకు ఫస్ట్ అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది కూడా వార్తల్లో ఉంది కనుక పాలిటీ అంశాలను మీరు లింక్ చేసుకొని చదవండి. సో రీసెంట్గా మనకు మొబైల్ ఓటింగ్ ద్వారా కూడా అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొబైల్ ఓటింగ్ తీసుకొచ్చింది అనమాట, ఇది బీహార్ ఎన్నికల్లో. అది కూడా మనకు వార్తల్లో ఉంది లాస్ట్ మంత్. ఇక నెక్స్ట్ కవి అన్నవరం దేవేందర్కు దాశరథి కృష్ణమాచార్య అవార్డు. ఆల్రెడీ నేను నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను, మన కమ్యూనిటీలో కూడా పెట్టాను. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మనకు దాశరథి కృష్ణమాచార్య అవార్డు ప్రముఖ కవి కాలమిస్ట్ అన్నవరం దేవేందర్కు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మొబైల్ ఇంటర్నెట్ వేగంలో యూఏఈదే అగ్రస్థానం. టాప్ టెన్లో లేని జపాన్, ఇరవై ఆరో స్థానంలో భారత్. సో మనకు మొబైల్ ఇంటర్నెట్ వేగంలో పరంగా చూసినప్పుడు యూఏఈ అనేటువంటి ప్రపంచంలో ఫస్ట్ ప్లేస్లో ఉందండి, ఇది గుర్తుంచుకోండి, ఫస్ట్ ప్లేస్. తర్వాత ఖతార్, కువైట్, మన భారతదేశం వచ్చేసి ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఈ మూడు గుర్తుంచుకుంటే సరిపోతాయి, ఫస్ట్ మూడు మనది. ఇక నెక్స్ట్ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. సో మనకి ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే ఉపరాష్ట్రపతి పదవికి మనకు జగదీప్ ధన్కర్ గారు అయితే జూలై ఇరవై ఒకటిన రాజీనామా చేయడం జరిగింది. రాజ్యసభ చైర్మన్ హోదాలో ఉన్నటువంటి ఆయన రాజీనామా లేఖను రాష్ట్రపతికి పంపించారన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి, ఎవరికి పంపిస్తారని చెప్పేసి నేరుగా గతంలో క్వశ్చన్ అడిగారు. సో అనారోగ్య కారణాల వల్ల తాను పదవి నుంచి వైదొలుగుతున్నట్లు అందులో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఓకేనా. సో ఇప్పుడు అతను వెళ్ళిన తర్వాత మనకు ఆ డిప్యూటీ చైర్మన్ మనకు ఉపరాష్ట్రపతి హోదాకు వస్తారన్నమాట. సో అంటే ఇప్పుడు ఆ బాధ్యత నిర్వహిస్తారు. ఇది కూడా గతంలో క్వశ్చన్ అడిగిండు. ఓకేనా. ఇతను ఇప్పుడు ప్రజెంట్ ఎవరున్నారంటే హరివంశ్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, జేడీయూకి సంబంధించినటువంటి వ్యక్తి, జేయూ జేడీయూ పార్టీ. సో మనకు పద్నాలుగో ఉపరాష్ట్రపతిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతి బాధ్యత చేపట్టినటువంటి ధన్కర్ గారు రెండు వేల ఇరవై ఏడు వరకు ఇతని యొక్క పదవి కాలం అయితే ఉంది. కాకపోతే ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రాజీనామా చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక కేరళ మాజీ ముఖ్యమంత్రి మనకు విఎస్ అచ్యుతానందన్ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన తిరువనంతపురంలో మరణించడం జరిగింది. పేరు గుర్తుంచుకొని అతను యొక్క పదవి ఏంటనేది సరిపోతుంది. ఇంకా శత్రు దేశాల యొక్క జలాంతర్గాములను ధ్వంసం చేసేటువంటి అజయ్ యుద్ధ నౌక రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన భారత నావికాదళంలోకి చేరిందట. ప్రభుత్వ రక్షణ రంగ సంస్థ Garden Reach Ship Builders and Engineers దీన్ని రూపొందించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. దీని యొక్క పొడవు ఇచ్చారు, ఇక్కడ వెడల్పిచ్చారు. ఆ పేరు గుర్తుంచుకుంటే అది ఏంటనేది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అదేవిధంగా దేశంలో ప్రతి పోలింగ్ కేంద్రం పరిధిలోనే ఇంతకుముందు చూసాం బీహార్కి సంబంధించినటువంటి తొలి రాష్ట్రంగా నిలిచిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ అదేవిధంగా మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.